హాయ్, హలో, నమస్తే. chirutha vlogs స్వాగతం అండి. ఈరోజు హోలీ పండుగ ఎట్లా జరుపుకున్నారు? ఇప్పటికే మధ్యాహ్నం కావస్తుంది, అందరూ హోలీ పండుగలో మునిగి తేలుతుండవచ్చును. అయితే ఇది మామూలుగా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది, కానీ నేను వీడియో చేయడం అంటూ లేట్ అవుతుంది. ఆల్రెడీ ఎక్కడ ఏ ఇన్సిడెంట్స్ జరగకూడదు అనేది కోరుకోవాలి. ఎందుకంటే చిన్న పిల్లల కాడ నుంచి ఆడుకునే ఆట ఇది, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆట కాబట్టి ప్రశాంతంగా సంతోషంగా అందరూ ఆడుకోవాలన్నదే మంచి ఉద్దేశం అండి. అయితే మంచి అందరైతే మంచిగా ఆడుకుంటున్నారు కదా. ఈరోజు ఇక నాకు చాలా బిజీ బిజీ, ఎందుకంటే మేము కానీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇక మనకు ఇక ఇంకోలో పోయి దోస్తులు తికానా గికానా అంతా ఏం ఉండదు మన దగ్గర. ఎప్పుడైనా సింహం సింగిల్గానే ఉంటుంది. అలా అదే అదే విధంగా ఉంటాను నేను. ఈ దోస్తాని ఆ దోస్తాని వీనెనక వానెనక తోకెనక తొండ వెనక రోడ్ల మీద తిరుగుడు అనేది నాకు వెనకటి నుంచెల్లే లేదు. అందుకే మంచిగా ప్రశాంతంగా ఏది ఉన్నా కానీ ఇంట్లో ఉండాలి, మంచిగా ప్రశాంతంగా తినాలి, మన పనులు మనం చేసుకోవాలి, ఏది ఉన్నా కానీ చూసుకోవాలి, అది విషయం. అయితే ఈరోజు హోలీ పండుగ నాడు మేము ఖచ్చితంగా దుర్గమ్మకు చేస్తామండి. అదే మన కనక దుర్గమ్మకు కొంచెం దుర్గమ్మ అంటారు, పెద్దేవుడు అంటారు, పెద్దారు అంటారు. తెలంగాణలో ఏ బ ఈ మూడు రకాల పిలిచినా మామూలుగా కనక దుర్గమ్మ, ఆ దుర్గమ్మకు హోలీ పండుగ రోజు మనకు వీలైన ప్రకారంగా ఒక కోన్నో, అంటే మామూలుగా కోన్నే కోస్తారు చాలామంది, కాకుండా కొంచెం ఉన్న వాళ్ళు యాటతో కూడా చేసుకుంటారు. అయితే నేను కూడా ఈరోజు మంచిగా కోన్ని ఒకటి కోన్ని తెచ్చి కోసుకొని దాన్ని కోసి నేనే కడిగి బూరు వీకి కొట్టి కూరండి ఇప్పుడే తినట్ల ప్రశాంతంగా ఉండడం అంటూ జరిగింది. అందుకోసం మీ మీ దగ్గరికి చాలా రోజులైతుంది మామూలుగా ఈ హోమ్ బ్లాగు చేయక, అంటే మామూలుగా చాలా రోజులు అవుతుంది వీడియోలు ఎక్కువ చేస్తలేను. అంటే కారణం అది ఏం లేదండి, చేసే కాడికి చేస్తూనే ఉంటాము, వచ్చేటి వస్తూనే ఉంటాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే లెక్క. ఏయ్ అర్జును, అటు చూడు అటు చూడు, మరి పిల్లి ఎత్తుకపోతుంది, పిల్లి ఎత్తుకపోతుంది అంటే చూస్తావా? చూడు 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 చూడు, అలిగింది, తిన్నది. ఇక పండుకుందామనే మోపుకు నేనే ఏం చేసిన అంటే ఒకడ చిన్న బురకలు మా నాకు మామవుతాడు కొన్ని పట్టి వాళ్ళు ఎండబెట్టుకున్నారు. అంటే మామూలుగా గ్యాలం వేసి పడితే చాలా పడ్డాయట, అలిగిపోయి పంట అంది. ఏ అది ఎవరు చూడాలే, అది చూడుపో, నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు, నువ్వు చూడు, అది పిల్లి నీ పిల్లి ఎత్తుకపోతుంది, పోతావని పో, తింటే నువ్వే తింటావు లేకపోతే పిల్లి తింటుంది, అది పోయేదేమున్నది. అయితే మా మామ ఇక మన ఊరికి పోయి ఉంటేని ఆడ కొన్ని ఒక ఎంత ఒక ఐదారు కాళ్ళు అయితే అనుకుంటా మామూలుగా. అయితే అవి కొంచెం వాళ్ళు ఎండబెట్టుకున్నాయే, నేను కూడా కొన్ని తీసుకుపోయి వండుకుంటా మామ అంటే కొన్ని ఇచ్చిండు నాకు. తీసుకొచ్చి మనం ఇక్కడెక్కడ దారాలు పెట్టి ఇక్కడ వేస్తాం కానీ ఒక పల్లెలో పెట్టి ఎండబెడతానా మూడు రోజుల నుంచి వెళ్ళి ఎండుతానే. అంటే మరీ పచ్చిగా ఉండద్దు, మరీ ఇక దానికి కొంచెం ఎండాలి, ఎండితే మంచిగా ఉంటుంది, కొంచెం పులుసు పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది ఎండు చేపల కూర కూడా అది. అయితే ఏయ్ నువ్వు కాదు కాదు కాదు, నీ నీ నా నా మాట మీద నేను ఉంటే నువ్వు నీ గతి ఎట్లా ఉంటుంది? అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు, కాదు కాదు పట్టుకపోతాయి అది, పట్టుకపోతే పిల్లి వచ్చి పట్టుకపోతే వాళ్ళు ఏం చేస్తారు చెప్పు. పో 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 పో, నువ్వు కాదు గీతమాని కాదు కాదు, నాకు చల్ల చోటలు పెడతాను పో. నేను కాసేపు మాట్లాడదాం అనుకుంటాను, చాలా రోజులు అవుతుంది మాట్లాడక వాళ్ళతోటి అందరితోటి. ఆడ పిల్లి తినకుండా చూడు, ఈ మధ్యలో పిల్లి పట్టుకపోతే పట్టుకపోనియా? అరే ప్రేమ కొద్ది తెచ్చుకున్నాం వండుకొని తినాలి కానీ అట్లా పిల్లి పెడతారే నాడు. ఆడ చూడు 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 పో, ఏ గిదేందే కథ. ఆడ పోయి చూడు, నీ ఏదో మాట్లాడదామని నేను అనుకుంటే ఏందో కదా. ఆ కూర్చొని మంచిగా చూడు, అటు చూడు, ఒకసారి ఒక కన్ను ఇటు పెట్టు, రెండో కన్ను అటు పెట్టు, రెండు కళ్ళు ఇటు పెట్టు, ఓసారి అటు పెట్టు ఓసారి ఇటు, కన్ను అటు ఇటు అంటే అంత మెటకన్ను అవుతుంది మళ్ళా మళ్ళీ నేను అయితే అది సంగతి అండి. మంచిగా అందరూ ఆరామ్స్గా ఇప్పుడే అడ్డగోలు ఎండలు ఉన్నాయి, మామూలుగా మార్చి పద్నాలుగు, కానీ విపరీతమైన ఎండలు మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉంటాయండి, తట్టుకోవడం కష్టమే. అలాగా మళ్ళా మనకు రేకులే అయినా ఏం కాదు, మనం వెనుకట్టు నుంచి వెళ్ళి అనుభవించున్న శరీరం కాబట్టి ఇంకా అవన్నీ ఏం పని చేయ మన దగ్గర కదా. అదండి సంగతి. మా వాళ్ళకు పని అప్ప చెప్తే పని చేయకుండా టీవీ చూస్తాను, టీవీ చూసుడు రోజు చూడచ్చు, కానీ మరి అయితే ఉన్న చూసిపోయినాక ఏం చేస్తుంది? ఒక్కసారి మాట్లాడదాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఓ వెంకటమ్మ, ఏ వెంకటమ్మ అయ్యప్ప రాదు ఒకసారి వాళ్ళకు హలో అను, హలో అని రాదే. అయ్యో ఓ హలో అను, హలో అను, ఆయను వాళ్ళు ఫీల్ అవుతారు. నేను ఫస్ట్గా అయ్యో అట్కే ఆయన అంటే ఏమవుతుంది, అయ్యో మంచిగా రాదు. వాళ్ళు వచ్చి మన మన కోసం చూడద్దా? అది ఇదే కథరు, మన సొమ్ము వాళ్ళకేం ఇస్తలేరు, వాళ్ళ సొమ్ము మనం ఏం తెచ్చుకుంటలేము. ఆయన అనటానికి ఏమవుతుంది? ఆయనే మంచిగాను మంచిగాను పిచ్చి కాదు, ఆయన అంటే పిచ్చి అంటది. మంచిగాను మళ్ళాను మళ్ళాను బాయ్ అంటే కాదు ఆయనే, బాయ్ అంటే పొమ్మనట. ఇది పరిస్థితి. అయితే మీకు చేపలు చూపిస్తాపా, చేపలు చూపిస్తాను. ఎండకు కనబడతాయో కనబడయో కానీ ఇవి ఎండుతానాయి, చూస్తానులా ఎండని, అవి ఎండుతానాయి ఎండని. కొంచెం ఎండితే ఏ నువ్వు నువ్వు చూస్తావా, నువ్వు కూడా పడతావా? పడు, ఏమున్నది ఇది మా బుల్లెట్. నేను కూడా పడతా నేను కూడా పడతా అని దగ్గరికి వస్తాను. పడ్డావా? తిన్నావా అన్నం? తిన్నావా బిడ్డ? అన్నం తిన్నావా? తిన్నావా అన్నం? అది కూడా పడాలన్నట. ఏమో తీస్తాడు ఫోన్లా, నేను కూడా పడాలని పన్ను వదిలేసి వచ్చింది. సరే సరే ఓకే ఓకే అండి, అందరికీ కొంచెం మంచిగా ఉండాలండి అందరూ మంచిగా. అగో మళ్ళవేంది మళ్ళవేంది కూర్చుని, మరి అవి ఎవరు చూడాలి? అవి ఎండద్దా చేపలు? అవి గింత అధ్వానం అన గిన్నె వేస్తే ఇంట్లో ఇంట్లో పెడితేనే ఎండుతాయి అన్న. ఇంట్లో ఇంట్లో పెట్టింది కవర్లా, మరి వాటికి అవే ఎండుతుందా? వాటికనే ఎండితే అయిపోతుంది ఇక కథ. ఎండకెండ పెడుతున్నాయి కాదు, మంచిగా పులుసు రుచి ఉంటుంది, లేకపోతే స్మెల్ వస్తుంది. ఓ అమ్మ ఆ స్మెల్ వస్తాయి, ఖరాబ్ అవుతుంది. తెచ్చుకున్న ఫలితం లేకు తెచ్చుకు కొనుక్కొచ్చుకు పుణ్యానికి వచ్చిన పెట్టి మళ్ళీ పైసలు పెట్టి కొనుక్కొస్తుంది అట. చూసినావా? ఏదో ఆయన నాలుగు పట్టుకొచ్చుకుంటే మాత్రం అది ఒక రోజు పూట అవుతుంది, ఒక పూట అవుతుంది. అంత తమాషాలా? ఒక రోజు కడుతుంది వాటితో పులుసు చేసుకుంటే. ఈ వీళ్ళకి ఏం అర్థమవుతలేదండి, వీళ్ళకి ఎట్లనో నాకు అయితే తెలుస్తలేదు. కానీ ఎంత మంచిగా ఉంటుంది పులుసు, మంచిగా ఎండబెట్టుకొని అంతా మనం ఇక సముద్రం పుట్టి అంతా ఎండబెట్టుకుంటే గవేనే మనకు వచ్చేది కదా. అవే మనం తెచ్చుకొని తినాలనుకుంటే సపరేట్ పోయి తెచ్చుకున్నంటే అది కుదరని పని. కాకపోతే మంచిగా తింటాం. బొమ్మిడీలు, అట్టి చేపలు, సందమామలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, బుడవరకలు అని ఉంటాయి, రెండు మూడు రకాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మంచిగా సందమామల కొడిపెలు కొడిపెలు మంచిగా ఉంటాయి, సూపర్ ఉంటుంది పులుసు, కొడిపెల పులుసు మంచిగా ఉంటుంది. కానీ ఈ పరకలు ఎండబెట్టే పరకల కూర కొంచెం చేదు ఉంటుంది, కొడిపెల కూర మాత్రం మస్తు ఉంటుంది. మంచిగా టమాటాలు వేసుకున్నా కానీ సూపర్ సూపర్ ఉంటుంది. అట్లాగే రొయ్యలు, బొమ్మిడీలు తినాలి అన్నీ. ఇప్పుడు ఎవరు తింటాను చికెన్? ఇప్పుడు మధ్యలో చికెన్ చాలా ఇబ్బంది అవుతుందని చికెన్ వాళ్ళు తింటలేరు.
వాస్తవంగా చెప్పాలంటే చాలా చికెన్ తినడం అనేది కొంచెం వెనక్కి తగ్గారు. అందుకే ఇప్పుడు హైదరాబాద్ వంటి మహానగరాలలో ఇప్పుడు మటన్కును ఈ చేపలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడ్డది. కారణం ఏంటంటే ఇప్పుడు బర్డ్ ఫ్లూ వ్యాధి వస్తుంది అన్నారు కదా, ఆ వ్యాధి చేయబట్టి కొంచెం వెనుక ముందు ఆలోచించి తింటలేరు. కాకపోతే ఎక్కడో ఒకడ వచ్చింది, రాకపో మనం రాలేదు అని మాట్లాడుకోవద్దు, అంతటా ఉన్నది అని కూడా అనుకోవద్దు. జాగ్రత్తగా చూసి మనకు అనుకూలంగా ఉన్న చోట చికెన్ అయినా తెచ్చుకోవాలి. కొంచెం ధర్మబద్ధంగా ఉండేటోళ్ళు ఉంటారు. ఏ మాత్రం వాటికి ఈ కోళ్ళకు ఎఫెక్ట్ అయినా కానీ ఖర్చు గురించి ఆలోచించరు, లాభం గురించి ఆలోచించకుండా వాటిని కోళ్ళ ఫారాల నుంచి వెళ్ళి డైరెక్ట్ షాపుల దాకా తీసుకురారు చాలామంది. ఎందుకంటే ప్రజల ఆరోగ్యం కూడా వాళ్ళు కూడా ఆలోచిస్తారండి, అట్టిదే ముచ్చట కాదు. కానీ కొందరు ఎవరైనా ఉంటే అయ్యో నేను ఇంత పెట్టుబడి పెడితే ఇంత లాభం రాకపాయా, కనీసం నేను పెట్టిన పైసలు కూడా రాకపాయా అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా ఉంటారు, ఆ విధంగా ఉంటారు. కొంచెం చూసుకొని మనకు అనుకూలమైన చోట తెచ్చుకొని తింటే పర్లేదండి. అది ఈ నాలుగు రోజులలో అయిపోతుంది. అది కూడా అది బర్డ్ ఫ్లూ వ్యాధి అనేది ఎప్పటికి ఉండదు. ఇట్లా గాలి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతుంది. ఏదైనా ఇటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఉంటే దానికి కాలానుగుణంగా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. ఓకే అండి, అందరికీ మంచిగా నిమ్మలమే కదా. నేనైతే నిమ్మలంగానే ఉన్నా. ఏదున్నా రూపాయిలో కూడా నిమ్మలంగా బ్రతుకును వెల్లదీస్తే దానికంటే సుఖంగా ఉన్నటోడు ఎవడు ఉండడండి. ఇది వాస్తవం ఇది. Okay right.